హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి నారాయణ పట్టు శారీ అని అందరికి ఐడియా ఉండే ఉంటుంది ఈ శారీ గురించి. ఈ శారీలో వచ్చేసి 2 మీటర్స్ అయితే తీసుకున్నాను. 2 మీటర్స్ తీసుకొని డ్రెస్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు మన కస్టమర్ వచ్చేసి. డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి, అందరికి అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్లో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ వచ్చేసి 2 మీటర్ తీసుకోవాలి. కాటన్ లైనింగ్ తీసుకున్నాను నేను వచ్చేసి. చూసారు కదా, నేను ఎలా అయితే హోల్డ్ చేశానో అలా హోల్డ్ చేసుకోవాలి. అటు వచ్చేసి 4 పొరలు ఉండాలి. 4 పొరలు ఇటువైపు ఉండేటట్టుగా చూసుకొని మన సైడ్కి వచ్చేసి మడతలు మన సైడ్కి వచ్చేలా చూసుకోవాలి. ఈ టాప్ వచ్చేసి కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు వాళ్ళు అదే మెజర్మెంట్స్కి ఇచ్చారు. అప్పుడేమో ఫుల్ హ్యాండ్స్ పెట్టాను, ఇప్పుడేమో హాఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. టాప్ ఫినిషింగ్ వచ్చేసి బాగుందని చెప్పేసి అదే ఆదికి ఇచ్చారు. సేమ్ అదే మనం ఇప్పుడు అదే మెజర్మెంట్స్ తోటి టాప్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. మనకు ఆదికి ఇచ్చిన టాప్ అయితే రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని నీట్గా సగానికి అయితే హోల్డ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. మీకు మీ డ్రెస్సులు మీరే కుట్టుకునే విధంగా కటింగ్ అయితే చూపిస్తాను. ఆది డ్రెస్సుని సగానికి హోల్డ్ చేయాలి. చూశారు కదా, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా హోల్డ్ చేసి మనం లైనింగ్ క్లాత్ని 2 మీటర్స్ని మడతేసుకుంటాం కదా, దాని మీద అయితే పెట్టుకోవాలి లైనింగ్ క్లాత్ మీద. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ క్లాత్ని 2 మీటర్స్ తీసుకొని 2 మడతలుగా వేసుకోవాలి. ఆది డ్రెస్సు ఆ లైనింగ్ క్లాత్ మీద వేసి మనం నీట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. ఏమన్నా ముడతలు ఉన్నా కానీ సరి చేసుకొని ఎక్కడ నీట్గా అనుకుంటూ మనము ఆది డ్రెస్ని అయితే దాని మీద వేసుకొని ఇప్పుడు మనము డాట్స్ అయితే పెట్టుకుందాము. ఫస్ట్ వచ్చేసి స్కర్ట్స్ దగ్గర ఒక డాట్ పెట్టుకుందాము. స్కర్ట్స్ ఎక్కడికున్నాయో అక్కడ అయితే ఒక డాట్ పెట్టుకోవాలి. అక్కడికి వచ్చేసి స్కర్ట్స్, అక్కడికి వచ్చేసి చంక భాగము, మిడిల్లో వచ్చేసి నడుం దగ్గర టైట్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి ఒక భాగము, ఇక్కడ పట్టీల దగ్గర వచ్చేసి ఒక టిక్ అనేది పెట్టుకోవాలి. పొడవు కరెక్ట్గా అదే సైజు ఉంది కాబట్టి నేను పొడవు అనేది చూపించట్లేదు. మనకు ఆది డ్రెస్ ఎంత పొడవు ఉందో లైనింగ్ కూడా అంతే పొడవు ఉంది.
ఇప్పుడు ఇలా కనుక అదే డాట్స్ పెట్టుకున్నామంటే మనము చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది డ్రెస్ అనేది. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటిని కలుపుకుంటూ ఒక గీత అయితే గీసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలా అయితే గీత గీసుకోవాలి. నెక్ దగ్గరకు వచ్చేసరికల్లా 6 తీసుకోవాలి. 6 తీసుకొని చూడండి, 6 తీసుకోవాలి. 6 ఎందుకు తీసుకోవాలంటే 2.5 వచ్చేసి నెక్, 3.5 వచ్చేసి షోల్డరు, ఆర్మ్ సైజ్ వచ్చేసి 6.5 తీసుకోవాలి. 6.5 తీసుకుంటే సరిపోతుంది మనకి. ఒక బాక్స్ మాదిరిగా అయితే మార్కు చేసుకొని చంక భాగం దగ్గర 1 ఇంచ్ పెట్టుకొని మనం రౌండ్ అయితే గీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. ఎందుకంటే 3.5 ఇది పెద్ద సైజు వాళ్ళది టాప్ వచ్చేసి, అందుకని చేసి మనకి ఖర్చులో ఒక హాఫ్ ఇంచ్ పోయినా కానీ మిగతా 3 ఇంచుల షోల్డర్ అనేది ఉంటుంది. చంక దగ్గర వచ్చేసి మనము 6.5 తీసుకున్నాం కదా, 1 ఇంచ్ లోతు అనేది 1 ఇంచ్ పెట్టుకొని మనకి రౌండ్గా వచ్చేలాగా గీసుకోవాలి. నెక్ వచ్చేసి 2.5 తీసుకోవాలి. 2.5 తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇది పెద్ద సైజు వాళ్ళది కాబట్టి 2.5 తీసుకున్నాను నెక్. చిన్న సైజు వాళ్ళదైతే మనము 2, మరి చిన్న పిల్లలదైతే 1.5, అట్లా సైజుని బట్టి నెక్కులు అనేవి తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. నెక్ వచ్చేసి 2.5 తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3.5 తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 1 ఇంచ్, 6.5 లోతు తీసుకొని డౌన్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకొని రౌండ్గా అయితే గీసుకోవాలి. అది వచ్చేసి చంక భాగము. ఇప్పుడు వచ్చేసి ఖర్చులు అదంతా మనము డ్రెస్ ఆది పట్టి గీసుకున్నాం కదా ఫస్ట్ లైన్. ఈ రెండో లైన్ వచ్చేసి ఖర్చులు వదులుకోవాలి కదా. చూసారు కదా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుందో. మనము లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి డ్రెస్ ఫిట్టింగ్ అనేది అంత నీట్గా వస్తుంది.
ఇప్పుడు టేప్తో కొలిసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ వచ్చేసి 11.5 ఉంది, అక్కడ వచ్చేసి 10.5 ఉంది, ఇక్కడికి వచ్చేసి 11.5 ఉంది. మధ్యలో ఎందుకు తగ్గిందంటే మనం మధ్యలో టైట్ ఫిట్ అనేది చేసుకుంటాం కాబట్టి మధ్యలో 1 ఇంచ్ అనేది తగ్గుతుంది. నడుం దగ్గర టైట్గా ఉంటుంది కాబట్టి డ్రెస్ అనేది అక్కడ వచ్చేసి 10.5 ఉంది. ఇలా కనుక కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే డ్రెస్ అనేది ఇంకా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి 11.5 ఉంది చంక దగ్గర వచ్చేసి. చూసారు కదా కొలతలన్నీ ఎంత నీట్గా చూపిస్తున్నాను. అలా కనుక కట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడాను, అందరికీ అర్థమయ్యే విధంగా అయితే చెప్తున్నాను. 11.5, 10.5, 11.5. మీ దగ్గర ఒకవేళ ఆది డ్రెస్ లేకపోయినా కానీ మెజర్మెంట్స్ తోటి అలానే తీసుకోవాలి. చంక దగ్గర నడుం దగ్గర వచ్చేసి ఒక కొలతలు, మధ్యలో వచ్చేసి ఒక 1 ఇంచ్ అయితే తగ్గించి మనం టేప్ కొలతలతోటైనా తీసుకోవచ్చు డ్రెస్ అనేది. మీకు వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడాను. ఖర్చులకి కొద్దిగా వదిలిపెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్చులు లేకపోతే మళ్ళీ డ్రెస్ టైట్ అయినా కానీ ఇబ్బంది పడతారు. ఖర్చులు అనేది ప్రతి ఒక్క డ్రెస్సుకు కానీ బ్లౌజులకు కానీ ఖర్చులు అనేవి ఒక 1 ఇంచు వెడల్పుతోటే ఉండాలి. లైనింగ్ అయితే కట్ చేశాను చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిందో డ్రెస్ అనేది. ఇప్పుడు టిక్కులు అనేవి పెట్టుకోవాలి. అక్కడక్కడ టిక్కులు అనేవి పెట్టుకున్నాం, చిన్న చిన్న మార్కులు పెట్టుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. అక్కడికి వచ్చేసరికి స్కర్ట్స్ పెట్టుకోవాలి. అక్కడ ఒక చిన్న డాట్ అనేది పెట్టుకుందాము. మిడిల్లో వచ్చేసి నడుం దగ్గర టైట్ చేసుకోవాలి కాబట్టి అక్కడ ఒక చిన్న డాట్ అనేది పెట్టుకుందాము. నెక్ దగ్గర 2.5 సైజు కొలుసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి ఒక టిక్ అనేది పెట్టుకుందాము. నెక్ దగ్గర టిక్ పెట్టుకున్నామంటే అప్పుడు ఇంకా షోల్డర్ ఎంతవరకు ఉంది, నెక్ ఎంతవరకు ఉంది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి పై క్లాత్ అనేది కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు ఆది డ్రెస్కి వచ్చేసి ఫుల్ ఉన్నాయి, హాఫ్ డ్రెస్కి వచ్చేసి హాఫ్ పెట్టమన్నారు. 6 అయితే సరిపోతాయి అని చెప్పారు. నేను 6 అయితే హ్యాండ్స్ తీసుకుంటున్నాను. సైజు వచ్చేసి 6. అక్కడ లైనింగ్ సరిపోలేదు కాబట్టి మిగతా శాతం 6 తీసుకుంటున్నాను.
మిడిల్లో ఉంటుంది కదా మనం డ్రెస్ కట్ చేసిన తర్వాత, ఆ మిడిల్లోది హ్యాండ్స్కి తీసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి 6 కొలుచుకోవాలి. ఇక్కడ 6 ఉన్నప్పుడు అక్కడ వచ్చేసి 4 ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు డౌన్కి వచ్చేసరికి. చూడండి నేను ఎలా గీస్తున్నానో. మనము హ్యాండ్స్ సైజ్ వచ్చేసి 6 తీసుకున్నప్పుడు అక్కడ వచ్చేసి 4 తీసుకోవాలి. ఇక్కడ 8 తీసుకున్నామంటే అక్కడ వచ్చి 6 తీసుకోవాలి. చంక డౌన్కి హ్యాండ్స్ పొడవుకు వచ్చేసి మిడిల్లో 2 ఇంచులు అనేవి గ్యాప్ పెట్టుకున్నామంటే మనకి చంక డౌన్ అనేది బాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. చూసారు కదా హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చాయో. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పై క్లాత్ అనేది తీసుకుందాం. పై క్లాత్ 4 మడతలుగా వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. 4 మడతలు వచ్చేలాగా మడత పెట్టుకొని ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అనుకోవాలి. చూసారు కదా, అది 4 పొరలు, 4 పొరలు వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. పై క్లాత్ పైన లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. మనం నీట్గా అన్నీ సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. లేకపోతే హెచ్చు తగ్గులు వస్తే మనము డ్రెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు. అందుకని చెప్పేసి 4 మడతలు సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ వచ్చేసి పైన వేసుకుందాము. మనకు మెయిన్ వచ్చేసి లైనింగే. లైనింగ్ కట్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా పై క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. లైనింగ్ క్లాత్ వచ్చేసి పైన వేసుకొని మనము లైనింగ్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన అంచు తీసేస్తున్నాను. పైన అంచు వేస్తే బాగోదు, షోల్డర్ దగ్గరకు వస్తుంది. అయినా అంచు పనికిరాదు. మామూలుగా అంచు దగ్గరికి వాళ్ళ పొడవు అనేది సరిపోయింది. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి, అంచు తీసేసి.
లైనింగ్ మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నీట్గా అనుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. డ్రెస్ ఫినిషింగ్ బాగా వస్తుంది అప్పుడే మనకి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడాను. మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే చెప్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోని ఓపెన్ చేసి చూడండి, మీకు మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. పై క్లాత్ అనేది కట్ చేసుకుందాం కదా. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, నెక్లు కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి శారీలో అంచు భాగం తీసుకుంటే బాగుంటాయి. హ్యాండ్స్ వచ్చేసి శారీలో అంచు పార్ట్ అయితే నేను హ్యాండ్స్కి తీసుకుంటున్నాను. మనం 6 పెట్టుకున్నాం కదా హ్యాండ్స్, 6 కూడా అంచులో తీసుకున్నామంటే మనకి డ్రెస్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ ముడతలు లేకుండా మనము అంచు భాగం అయితే హ్యాండ్స్కి తీసుకుందాము. 4 మడతల మీద వేసుకొని మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. 4 మడతల మీద అయితే వేసుకున్నాము. ఇప్పుడు చివరి అంచు భాగం అయితే మనం హ్యాండ్స్కి అనేది తీసుకుందాము.
డ్రెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. బ్లౌజ్ కటింగులు కానీ స్టిచ్చింగులు కానీ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే ఓపెన్ చేసి చూడండి. మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి. మీ డ్రెస్సులు కానీ మీ బ్లౌజులు కానీ మీరే కుట్టుకునే విధంగా అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను. హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. చూసారు కదా, హ్యాండ్స్ అయితే కట్ చేశాను అంచు పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అనేది నెక్కులు అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ నెక్ వచ్చేసి 7 తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బ్యాక్ నెక్ వచ్చేసి డీప్గా పెట్టమన్నారు కాబట్టి మనకి 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎప్పుడు కూడాను 6 తీసుకుంటే సరిపోతుంది మనకి. మరీ డీప్ లేకుండా మరీ పైకి లేకుండా మనకి నార్మల్గా వస్తుంది 6 కనుక అయితే. వెడల్పు వచ్చేసి 2.5 తీసుకోవాలి. బ్యాక్ వచ్చేసి 7 తీసుకుంటున్నాను నేను. బ్యాక్ 7 తీసుకున్నామంటే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రౌండ్గా తీసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి రెండు రౌండే పెట్టమన్నారు, నేను రెండు రౌండే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి పైపింగ్ వేస్తాను, బ్యాక్కి వచ్చేసి మామూలు థ్రెడ్ పెడతాం కాబట్టి ఫ్రంట్ బ్యాక్కి తేడానే ఉంటుంది. చూసారు కదా రౌండ్గా ఎంత నీట్గా వచ్చిందో. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ తీసుకుందాము. ఫ్రంట్ ఆల్రెడీ చూపించాను కదా, 2.5 పెట్టుకుంటే సరిపోతుందని చెప్పేసి. వెడల్పు వచ్చేసి 2.5 పెట్టుకోవాలి, లోతు వచ్చేసి 6 పెట్టుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది సరిపోతుంది.
రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి నెక్ అనేది. ఇంకా మోడల్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మనకి పెద్ద సైజు డ్రెస్సులకి ఎక్కువ శాతం రౌండ్ నెక్లే సెట్ అవుతాయి. రౌండ్ నెక్ అయితే పెట్టాను. చూడండి రౌండ్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. రెండు కన్ఫ్యూజ్ కాకుండా ఉండటం కోసం మీకు చిన్న టిప్ అయితే చెప్తున్నాను. బ్యాక్ నెక్కు బిఎన్ రాసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు తేడా లేకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం యూజ్ చేసుకుంటూ డ్రెస్ అయితే కటింగ్ చేసాం కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓకేనా? Thank you for watching video. Bye bye.